హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs అండి. మేమైతే మిర్యాలగూడ వెళ్తున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది.
సో వ్లాగ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే టౌన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మా మదర్ అయితే లాక్ అయితే వేసేస్తున్నారు. సో చూడండి, మా అక్క వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. మేమైతే లేట్ అయిపోయాము. సో మా మదర్ ఆధార్ కార్డ్ అయితే కావాల్సి ఉండే, సో అదైతే దొరకలేదు. సో అది వెతికేసరికి లేట్ అయింది. ఇక్కడైతే వీళ్ళు కొట్టేటట్టే ఉన్నారు. తొందరగా రా, వాళ్ళు కొట్టేటట్టే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ డాక్టర్స్ కాలనీకి అయితే వచ్చేసాము. మా చిన్నల్లుడికి మంత్లీ చెకప్ కోసం అయితే అంజయ్య డాక్టర్ దగ్గరికి అయితే వచ్చాము. సో మా మా మదర్ అయితే మేమందరం అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. సో మా బావగారు అయితే కార్ అయితే పార్క్ చేసుకుని వస్తా అన్నారు. ఇక్కడ వచ్చేసి అంజయ్య డాక్టర్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి చాలా అంటే చాలా ఫేమస్ మిర్యాలగూడలో. సో ఇక్కడనే చూపిస్తున్నాము. సో హాస్పిటల్కి అయితే వచ్చేసాము.
సో చూడండి ఫ్రెండ్స్, ఓపీ అయితే తీసుకొని సార్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో మా అక్క అయితే తనకున్న డౌట్స్ అన్ని అయితే అడిగేస్తున్నారు. సో సార్ వచ్చేసి ప్రాబ్లం అయితే ఏం లేదని జస్ట్ మెడిసిన్స్ అయితే రాశారు. సో మూడు పూటలు అయితే అన్నం మంచిగా పెట్టండి అన్నారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడైతే చూపించుకొని బయటికి అయితే వచ్చేస్తే మా బావగారు అయితే మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఇక్కడైతే మా అక్క అయితే మెడిసిన్ ఏ టైంకి ఏది ఇప్పియాలో రాపించుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఏదో మెడిసిన్ ఎక్స్చేంజ్ చేయాలంటే చేస్తున్నారు.
డాక్టర్ దగ్గర అయితే చూపించుకున్నాం ఫ్రెండ్స్. జస్ట్ చెకప్ కోసం అయితే వచ్చేసాము. మొత్తం నార్మల్ అయితే ఉంది. సో ఇక్కడైతే అయిపోయింది. సో నెక్స్ట్ ఎక్కడ వెళ్తామో తెలియదు. కొంచెం ఏడుస్తుంటే ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని సంలాయిస్తున్నారు మా మదర్. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ. So Archana children's hospital, Anjaiah hospital అంటారు, చాలా ఫేమస్ చిన్నపిల్లలకి. హాస్పిటల్ అయితే అయిపోయింది. మా మదర్ ఇంకా మా అమ్మమ్మ కూడా వస్తున్నారు. సో నెక్స్ట్ అయితే మనము ఎక్కడ వెళ్దామో చూద్దాము. జస్ట్ అయితే హాస్పిటల్ అని అయితే వచ్చాము.
నెక్స్ట్ అయితే హాస్పిటల్ నుంచి అయితే మార్కెట్కి అయితే వెళ్ళాము. సో అక్కడి నుంచి ఇక్కడ కరెంట్ ఆఫీస్కి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ రోడ్ మీద అయితే ఫ్లవర్ వాస్ పెట్టి అమ్ముతున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించి నేనైతే క్లిప్ తీసాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కరెంట్ బిల్ కట్టడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. నేను అమౌంట్ అయితే ఇచ్చేసాను. కరెంట్ బిల్ మర్చిపోయాను. మా ఫాదర్కి ఫోన్ చేస్తే వాట్సాప్లో అయితే వేస్తే ఆ నెంబర్ అయితే చెప్తే ఇక్కడైతే కరెంట్ బిల్ అయితే తీసుకున్నారు. సో ఒకసారి లైన్మెన్కి కాల్ చేయమన్నారు. లైన్మెన్ ఏమో నా దగ్గర లేదంటే సరే అని కరెంట్ బిల్ అమౌంట్ అయితే తీసుకొని పే అయితే చేసుకున్నారు. నెక్స్ట్ అయితే రిసిప్ట్ అయితే ఇచ్చేసారు.
కేక్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి అయితే వచ్చేసాము, నేను ఇంకా మా మదరు.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నార్మల్ కేక్స్ అయితే ఉన్నాయి. సో మాకైతే స్పెషల్గా యూట్యూబ్ సెలబ్రేషన్ కోసము ఫోర్ కే సెలబ్రేషన్స్ కోసం కేక్ అయితే కావాలి. సో ఇక్కడైతే లేకుండే, సో ఆర్డర్ అయితే ఇస్తే చేస్తారా అంటే సరే అవును ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఇచ్చేస్తామన్నారు. సో ఇక్కడైతే మా మదర్ ఫోన్లో అయితే చూస్తున్నారు. సో నేను ఇది చూపించి రిఫరెన్స్ తనకి ఏది కావాలో అది అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. సో చిన్నదే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, హాఫ్ కేజీది, ఎక్కువ అయితే తినలేము. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి, స్నాక్స్ చాలా బాగుంటాయి. కారపప్పులు అయితే ఇక్కడనే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోర్ కే సెలబ్రేషన్స్ కాబట్టి ఫోర్ ఇంకా కే లెటర్ అయితే తీసుకుందాం అనుకున్నాము, కానీ అక్కడైతే కే ఒకటే దొరికింది. సో ఫోర్ వచ్చేసి తెప్పిస్తామన్నారు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ నేనైతే అమౌంట్ అయితే పే చేస్తున్నాను. సో మా అక్క అయితే ఫోన్ చేసి స్ప్రైట్ ఇంకా వాటర్ కావాలంటే సో అవైతే తీసేసుకున్నాను. సో వెహికల్ దగ్గర అయితే వెళ్ళి మా అక్కకైతే ఇచ్చేస్తాను. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే చాలా జాగ్రత్త.
కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసి ఇక్కడ మా అక్క స్ప్రైట్ కావాలంటే తీసుకొచ్చి అయితే ఇచ్చాము. చూ చూడండి మా అక్క తాగేశారు, మా మదర్ కూడా తాగేస్తున్నారు. సో మా అల్లుడు వాళ్ళు అయితే హోటల్ వైష్ణవి గ్రాండ్కి అయితే వెళ్ళారు బిర్యానీ పార్సల్ తెచ్చుకుంటారని. సో మా అల్లుడు అయితే అక్కడే తింటున్నాడంట. సో మా బావగారు అయితే ఫోన్ చేసి రమ్మంటే ఎందుకు రెండు వేలు మూడు వేలు అవుతాయని, మేమైతే రాము మీరైతే తినేసి రండి అని చెప్పేశాము. సో వాళ్ళైతే తినేసి వస్తారు, మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఆ లోపు కేక్ కూడా రెడీ అయితే కేక్ కూడా తీసేసుకుంటాం ఫ్రెండ్స్. ఎండకి ఎట్లుంది?
ఎట్లుంది? వాచిపోయింది. నీకెట్లుంది? నీ ముఖం
నాకు అలవాటే కదా, తిరుగుతూనే ఉంటా కదా నేను.
నాకు అలవాటు అంటే ఎండలకు భయం. నీకెట్లుంది ఎండ? చూడండి ఫ్రెండ్స్, మా బాబు కూడా తాగుతున్నాడు. ఎండకైతే వాని ముఖం చూడండి మాడిపోయింది కాకిలాగా.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే బేకరీకి అయితే వచ్చేసాను. ఫోర్ లీటర్ అయితే లేదు. సో బాబు అయితే తీసుకురావడానికి వెళ్ళాడంటే సరే కేక్ మీదే ఫోర్ కే subscribers ఇంకా shama cooking and vlogs అయితే రాసేయమన్నాను. సో మా అక్క ఇంకా మా మదర్ వాళ్ళు అయితే ఆకలి అవుతుందంటే కర్రీ పఫ్ ఇంకా నేనైతే థమ్స్అప్ తీసుకున్నాను. సో నాకైతే ఇందాక స్ప్రైట్ తాగాను కానీ థమ్స్అప్ తాగాలనిపించింది. ఇంకా కారపప్పులు తీసుకున్నాము. సో మేమందరం అయితే కార్లోనే కారపప్పులు, ఎగ్ పఫ్ ఇంకా థమ్స్అప్ అయితే తాగేసాము. మా బావగారు అయితే ఏం తినలేదు, ఆయన బేకరీ ఐటమ్స్ అలాంటివి తినరు. సో థమ్స్అప్ వచ్చేసి కూడా నేనే ఇంకా మా మదరే తాగేసాము. మా అల్లుడైతే బావగారు ఉన్నారని నాకైతే థమ్స్అప్ వద్దు అన్నాడు. సో మా బావగారు తర్వాత కారు దిగినప్పుడు థమ్స్అప్ అయితే కొంచెం అయితే తాగేశాడు. సో నేనైతే మళ్ళీ బేకరీకి అయితే వచ్చాను. సో అక్కడైతే ఫోర్ లీటర్ రాలేదు అంటే సో సరే ఇంకా వెయిట్ చేయలేదని కేక్ అయితే తీసుకొని అయితే వచ్చేసాను.
తాగుతున్నాడు.
నేను కేక్ తీసుకునే లోపు మా బావగారు అయితే కర్రీ పాయింట్లో అయితే కర్రీస్ అయితే తీసుకున్నారు.
ఈ క్యాంప్లో అయితే అవసరం ఉంటే అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే వీరు వెయిట్ చేస్తున్నారు, కార్లో అయితే కూర్చుందాం. ఇక్కడైతే చూడండి విఎన్ఆర్ పాలు మరియు పాల పదార్థాల దగ్గర మిల్క్ ఇంకా పచ్చళ్ళు తీసుకుంటున్నారు. మా మదర్ అయితే ఇంట్లో ఏం చేయకుండా వచ్చి షాపింగ్లకు తిరుగుతుంది ఫ్రెండ్స్. అందుకే మధ్యాహ్నం లంచ్ కోసము కర్రీస్ తీసుకుంటున్నాము. ఇక్కడైతే బయట దాల్చా పప్పు తీసుకున్నాం.
ఎందుకు ఎందుకు చేయలేదు?
తీసుకో మమ్మీ.
ఇక్కడైతే మా బావగారు అయితే పిక్కిల్స్ అవి తీసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అమ్మమ్మకైతే కార్లంగా దూకి చచ్చిపో అంటుండు.
మొన్న ఏమో మా అమ్మ మా అమ్మ అని చెప్పి అన్నాడు.
డాన్సింగ్లు చేసి కేక్ కౌన్ కాడతే
My God. My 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 my.
मैं बोलता नाम क्या है तुम्हारा?
बोलो, नाम बोलो.
आपका है बोल तू नहीं my God.
बोलो, तुम्हारा नाम क्या है?
तू मामिर
మాహిర్ బోలో.
महावीर.
मामिर वाविर वाविर.
महावीर कौन?
మాహిర్.
हाँ
अत्तिपासु.
पच्चीस
माहिर बोलो।
टमाटा बोलो.
पनाटा
टमाटा.
टमाटा
पनाटा पनाटा.
टमाटा।
इधर देख के बोलो.
कुफल कुफल कुफल
कुशल कुशल कुशल.
कुफल.
टमाटा टमाटा बोलो.
हाँ पनाटा पनाटा पनाटा.
टमाटा. हाँ क्या?
సో ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. టైం అయితే త్రీ అవుతుంది. వీళ్ళకి దిగడానికి కూడా చేత కావట్లేదు అసలు.
ఎందుకు చేత కాదు నాయన.
మా అమ్మమ్మ దిగాలంటే ఒక వన్ అవర్ అయినా పడుతుంది, చిన్నగా దిగుతారు. చూడండి ఫ్రెండ్స్, నేను సామాన్ మొత్తం తీసుకున్న తర్వాత వచ్చి మా మదర్ అయితే చూడండి ఆ గుమ్మడికాయ ఒక్కటి తీసుకొని ఉంటుంది. అట్లుంది మా మమ్మీ వ్యవహారం. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే లంచ్ చేస్తాము. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. దోసకాయ పప్పు,
ఇదేంటిదో చి పానకమా?
ఇదేంటో బెల్లం నీళ్ళు అనుకుంటా ఫ్రెండ్స్.
అదే పానకం.
పులిహోర,
పులిహోర. వావ్, వెజ్జా?
శ్రీరామనవమి స్పెషల్.
శ్రీరామనవమి స్పెషల్ మా బావ వాళ్ళ ఫ్రెండ్ రవి బావ పంపించాడు.
మా వదినమ్మ ఫ్రెండ్స్, అన్న వదిన అవుతారు వాళ్ళు. మొన్న పంపించారు కదా ఉగాది స్పెషల్ వంటలు, ఇవాళ కూడా వాళ్ళే పంపించారండి.
Hello friends, four K subscribers అయితే అయిపోయారండి. ఇవాళ అయితే కేక్ కోస్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఫోర్ కే ఫ్యామిలీ అయిపోయానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మా మదర్, నా ఇద్దరు మన్మలతో అయితే నేను కేక్ కోస్తున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇంకా ఇంకా చాలా సబ్స్క్రైబర్స్ రావాలండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నాకు మీ సపోర్ట్ కావాలి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ లోగో కేక్ అయితే చేపించాము. So four K subscribers complete అయ్యారు కాబట్టి సో దానికోసం హ్యాపీనెస్గా ఒక చిన్న సెలబ్రేషన్ అంతే. సో మీ సపోర్ట్ ఉంటే దీనికంటే ఇంకా మైల్ స్టోన్స్ మనం ten K, twenty K, forty K, fifty K అయితే ఇంకా సెలబ్రేషన్స్ అందరం జరుపుకుందాం. సో ఇప్పుడైతే జస్ట్ ఒక కేక్ అయితే కట్ చేస్తున్నాం.
పాప.
సో ఇక్కడైతే కేక్ అయితే కట్ చేస్తున్నారు friends. Four K happy four K family Shama cooking and vlogs.
ఇదైతే మీకోసం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ కేక్ మీకే చెందుద్ది, ఎందుకంటే మీ వల్లే నేను ఫోర్ కే ఫ్యామిలీ అయ్యానండి.
ఇక్కడైతే మా అల్లుడు అయితే కేక్ తినిపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక చిన్న సెలబ్రేషన్ అంతే, జస్ట్ హ్యాపీనెస్ కోసము. సో ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాము. సో వ్లాగ్ మొత్తం చూసారు కదా. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.
bye అండి, బాయ్ బాయ్ bye bye.
Bye bye bye.